నిన్న మూడు రోజులు మహానాడు సభలు జరిగాయి. అయితే మొత్తం నేను ఆల్మోస్ట్ మూడు రోజులు కానీ ఏదైతే మహానాడు సభలో జరిగాయి మొత్తం చూస్తూనే ఉన్నా. నేను ఎందుకు చూస్తున్నానంటే నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తారా? ముఖ్యంగా బాలకృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళందరితో పెద్ద కాదు కానీ నందమూరి బాలకృష్ణ గారు కనిపిస్తారా, కనీసం ఆయన స్పీచ్ అన్న ఇందాము అన్నట్టుగా అనిపించింది. కానీ నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు ఎవరంటే ఎవరు కనిపించలేదు. ఏదైతే నందమూరి బాలకృష్ణ గారు కానివ్వండి, లేకపోతే కళ్యాణ్ రామ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళు ఎవ్వరు కనిపించలే. కేవలం ఒక్కరే ఒక్కరు కనిపించారు. ఒక మహిళ ఏదైతే గతంలో కూకట్పల్లి నుంచి ఫోన్ చేసిన పోటీ చేసిన కూకట్పల్లి నుంచి పోటీ చేసిన ఒక మహిళ అయితే కనిపించింది. కానీ మహానాడులో నందమూరి బాలకృష్ణ గారు కానీ నందమూరి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడంటే ఎక్కడో కనిపించాల. పైపెచ్చి ఇంకో విచిత్రం ఏంటంటే దీంట్లో సీనియర్ ఎన్టీఆర్ గారు సీనియర్ ఎన్టీఆర్ గారి చేత తన వాయిస్ తోటి మాట్లాడిపించారు. నాకే షాక్ అనిపించింది, అబ్బా బాబు గారా మజాక్ అన్నట్టుగా. దాంట్లో ఏమనిపించారంటే నందమూరి అదైతే నందమూరి ఫ్యామిలీని పక్కకు పెట్టి రామారావు గారి నోటి చేత రామగా రామారావు గారి చేతనే నా వారసుడు లోకేష్ బాబు గారు నా వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు అనే విధంగా సీనియర్ ఎన్టీఆర్ గారి నోటి నుంచి వినిపించేటట్టుగా వినిపించారు. బాబు గారు టెక్నాలజీ టెక్నాలజీ అంటారు కదా, నిజంగా నిజ అక్కడ టెక్నాలజీ చూపించారు బాబు గారు. ఏది చనిపోయిన సీనియర్ ఎన్టీఆర్ గారి నోటి చేతనే వారసుడు ఎవరంటే లోకేష్ బాబు గారే నా వారసుడు అనే విధంగా చెప్పించారు. వాస్తవానికైతే నిజమైన వారసుడు నందమూరి వారసుడు ఎవరంటే కళ్యాణ్ రామ్ గారు కానివ్వండి, నందమూరి కళ్యాణ్ రామ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ కానీ బాలకృష్ణ కానీ వాళ్ళు వారసులు అవుతారు. కానీ వీళ్ళు నందమూరి వారసులాగా నారావారి వారసులు తెలుగుదేశం పార్టీకి నారావారు లోకేష్ బాబు గారే వారసులు అన్నట్టుగా నందమూరి తారక రామారావు గారి చేత చెప్పిపించారు. అయితే మొత్తానికైతే తెలుగుదేశం పార్టీ ఎవరిది అని అంటే నారావారి నందమూరి వారి కుటుంబాన్ని నా బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, కళ్యాణ్ రామ్ గారు వాళ్ళదని మామూలుగా అనుకుంటారు. కానీ వాస్తవానికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మొత్తం నారావారి కుటుంబం వారికి వాళ్ళ చేతుల్లోనే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు వాస్తవానికి కానీ నంద మహానాడు సభలో మహానాడు సభలో కనీసం నందమూరి ఫ్యామిలీ ఎక్కడంటే ఎక్కడో కనిపించింది లేదు.
మరి ఏ కారణాల చేత రాలేదో మరి బాలకృష్ణ గారు అయితే మహానాడు సభలకు తప్పనిసరిగా హాజరయ్యారు. కానీ ఈసారి కానీ నందమూరి ఫ్యామిలీ నుంచి ఎవరు కనీసం కనీసం ఒక్కసారి ఒక్కసారి మూడు రోజుల్లో ఒక్కరోజు కానీ కనిపించకపోవడం విచిత్రం అనే చెప్పుకోవచ్చు. మొత్తానికి నందమూరి ఫ్యామిలీ మహానాడులో కనిపించకపోవడం చాలా అంటే చాలా బాధాకరం విషయం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎవరిది అబ్బా అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ కానీ చూసుకుంటే నందమూ నందమూరి ఫ్యామిలీకి సంబంధించింది తెలుగుదేశం పార్టీ. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నందమూరి నందమూరి ఫ్యామిలీది కాదు, నారావారి ఫ్యామిలీది అన్నట్టుగా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. మొత్తానికి నందమూరి ఫ్యామిలీ మహానాడుకి చాలా అంటే చాలా.